అసెంబ్లీకి వెళ్ళను, కౌన్సిల్కి వెళ్ళొద్దు, నేను బెంగళూరు వెళ్ళిపోతా, ఉన్నప్పుడు ఢిల్లీ వెళ్ళిపోతా అని అంటే ఇక ఈ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ జగన్ గారు కోసం ఉండాలి, జగన్ గారు చెప్తే కూర్చోవాలి, జగన్ గారు చెప్తే లేచి నుంచోవాలి, ఆయన కోసం ఉండాలా, జగన్ కోసం ఉండాలా, జనం కోసం ఉండాలా వీళ్ళు?
మీకు మనం <clears throat> 2-3 సంవత్సరాల నుంచి మనం డిబేట్ చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో వైసీపీ అంత వీక్గా ఉంటుందని చెప్పాను మీకు. ఇప్పుడు 11 మంది గెలిచారు. జగన్మోహన్ రెడ్డి పక్కన పెడితే 10 మంది. ఈ 10 మందిలో పక్క చూపు చూసేవాళ్ళు 9 మంది ఉన్నారు.
9 మంది ఉన్నారా?
9 మంది ఉన్నారు,
పెద్దిరెడ్డి తప్ప
ఇంకొకరు ఎవరు సార్?
అంత మిగతా అంతా ఉన్నారు.
మిగతా అందరు ఉన్నారు.
అంటే
ఇంకొకరెవరు? ఇంకొకరెవరు?
పెద్దిరెడ్డి గారేమో.
పెద్దిరెడ్డి గారా?
వీళ్ళంతా ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఫ్లడ్ గేట్ ఎత్తినట్టుగా ఎత్తుంటే ఈ పార్టీకి అక్కడ 9 మంది చేరిపోయిన వారు, అక్కడ 11 మంది రాజ్యసభ ఎంపీలు 8 మంది చేరిపోయారు. నారా లోకేష్ కానీ చంద్రబాబు గారు కానీ 164 సీట్లు వచ్చిన తర్వాత మళ్ళీ మిగిలిన 10ని తీసేసి ప్రతిపక్షం లేదని ఇప్పుడు మొన్న అసెంబ్లీ సమావేశంలో మీరు గమనించారో లేదో, మనమే ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన పరిస్థితి వచ్చింది అక్కడ.
అవును
అంటే ఈ జనసేనలో వాళ్ళు, బీజేపీ వాళ్ళు వాళ్ళే ప్రతిపక్ష పాత్ర పోషించి, ఎందుకంటే ట్రెజరీ బెంచెస్లో ఉన్న వాళ్ళతో కంపేర్ చేస్తే కోరం లేని 11 సీట్లు ఖాళీగా ఉన్నాయి.
అవును
అంటే మీరు జగన్మోహన్ రెడ్డికి అధికార కాంక్షతోనే 2010 నుంచి పార్టీని నడిపాడు తప్ప ఇప్పుడు అధికారం మళ్ళీ వస్తుందని ఉంటే ఉండేవాడు. కానీ ఆ భ్రమలకి ఇప్పుడు ఖచ్చితంగా 43-93% స్ట్రైకింగ్ రేటుతో ఎలక్షన్ జరిగితే ఆ నెక్స్ట్ డే ఏం చెప్పాడండి, వాళ్ళ ఏజెన్సీకి వెళ్ళి మేము మనమే గెలుస్తున్నామని చెప్పాడు.
అవును
దాదాపు నెల రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అయోమయంలో పడిపోయారు. ఇదేంటి మనం ఒకటి ఓటేస్తే ఈయన ఇంకోటి గెలుస్తాడు ఇటని.
అవును.
అంటే అటువంటి క్రియేట్ చేయడంలో is a fraction leader మనస్తత్వం అండి. ప్రజల ప్రతిపక్ష అంటే ప్రత్యర్థులను ఎలాగైతే డైవర్ట్ చేయాలో, ఫ్రాక్షన్ లీడర్ ఎలా క్యాలిక్యులేట్ చేసుకుంటాడో. నేను చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి, రాజశేఖర రెడ్డి గారి మిత్రులతో చెప్పేవాడిని, ఆయన రాజశేఖర రెడ్డి కొడుకు అని అనక రాజారెడ్డి మనవడని చెప్పండి.
<laughs> అదేలే.
అంటే రాజారెడ్డి ఎలాగైతే ఫ్రాక్షన్ నడిపాడో ఈయన రాజకీయాల్లో పరిపాలనలో ఆ ఫ్రాక్షన్ తీసుకుని నడిపాడు. అందుగురించి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాటైన 50 రోజుల్లోగా ఢిల్లీ వెళ్ళి ప్రభుత్వం రద్దు చేయండి ఎవడని చెప్తాడండి?
అవును.
అతను ఆర్థిక అస్తవ్యస్తం చేశాడని ఒప్పుకుని ఉంటే ప్రజల్లో సింపతి వచ్చేది. అయ్యా తప్పులు చేశాను, తెలియక తప్పులు చేశాను, అది నేను మీ అందరికీ పంచడం కోసం 9 లక్షల కోట్లు ఖర్చు పెట్టానని చెప్పుంటే హ్యాట్సాఫ్ అనేవారు. అది మానేసి ఇవాళ ఆయన శ్వేతపత్రం ఇస్తుంటే దానికి కౌంటర్గా ఇవాళే ప్రెస్ మీట్ పెట్టి, అంటే నిజంగా నిన్న ఢిల్లీలో ధర్నా చేశాడు, ఆయనకి రెస్పాన్స్ ఏమి లేదు, అసలు నేను ఎందుకు చేశాడో తెలియదు.
అదే కదా అసలు, అదేదో ఇక్కడే చేసుకుని ఇంకో రకంగా ఉండేదేమో, ఆ గుంటూరులోనే లేకపోతే ఆ విజయవాడలోనే చేసి ఉంటే పద్ధతిగా ఉండేదేమో.
ఇక్కడ చేసి ఉండేది. తర్వాత అసలు
ఢిల్లీ పోయి అనవసరంగా.